దాదాపు 500 కుటుంబాలు ఉన్నాయి సార్. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు.
సార్, మాకు చాలా కష్టంగా ఉంది సార్. కరెంటు పోల్ లేవు, ఏమి లేవు, తీగలన్నీ కింద ఒక పోల్ లేదు, రోడ్డు లేవు సరిగ్గా మాకు. మాకు చాలా
ఇది కాలనీ, గవర్నమెంట్ కాలనీ. Government colony. లేదు సార్, ఇందిరమ్మ కాలనీ దాదాపు 15 సంవత్సరాల క్రితం ఇంటి పట్టాలు మంజూరు చేశారు. అక్కడ 500 కుటుంబాలు చిన్న చిన్న సెట్ చేసుకొని సోముకున్న వాళ్ళు సొంత ఇల్లు కట్టుకొని జీవిస్తున్నారు. కరెంటు లేదు, డ్రైనేజ్ లేదు,
రోడ్డు లేవు,
చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. పలుమార్లు స్థానిక ఎంపీడీఓ గారికి, ఏఈ గారికి, ప్రతి ఒక్కరికి విన్నవించుకున్నారు వాళ్ళు. కాలనీ సమస్య చాలా దారుణంగా ఉంది సార్. చిన్నపిల్లలు ఉన్నారు, కరెంట్
చాలా ఇబ్బందిగా ఉంది సార్. కరెంట్ వస్తాను సార్.
వర్షాకాలం దోమలు, డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ కూడా ఇబ్బంది సార్.
ప్రెగ్నెన్సీ తిరగాలన్నా కూడా చాలా ఇబ్బంది ఉంది.
ఈరోజు అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీస్ నందుకు పలు సమస్యలపైన భారతీయ భీమసేన ఆధ్వర్యంలో జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ భాగంలో, ఈ కార్యక్రమ భాగంలో ముఖ్యంగా నార్పల మండలం ఇందిరమ్మ కాలనీ విషయం పైన అక్కడ చాలా మౌలిక సదుపాయాలు లేక ప్రజలు చాలా ఇబ్బందికరంగా పడుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులకు కూడా వారి కళ్ళకి ఆ కాలనీ సమస్యలు కనపడలేదా, వారి చెవులకి వినపడలేదా అని చెప్పేసి మేము ఈ మీడియా సమావేశంలో ప్రశ్నిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి సమస్యలు, ఇందిరమ్మ కాలనీ దాదాపు 15 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ హయాంలో నిరుపేదలను గుర్తించి ఇంటి పట్టాలు మంజూరు చేస్తే, ఈనాటికి కూడా 15 సంవత్సరాలు దాటుతున్న, దాదాపు రెండు ప్రభుత్వాలు కాలం శతాబ్దం అయిపోతున్నా కూడా ఆ కాలనీలో దాదాపు 600 కుటుంబాలకి సరైన ఇల్లు నిర్మించకపోగా, సరైన డ్రైనేజ్ కాలువలు లేదు, సరైన రోడ్లు లేదు, ఆఖరికి త్రాగునీరు లేదు, ఆఖరికి ఆ ఇంట్లలో కరెంటు కూడా లేదంటే, ఇప్పుడు కూడా స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలని పదే పదే మనం చెప్పుకుంటున్నాం తప్ప ఎక్కడే కానీ నిరుపేదలకి ఇక్కడ స్వతంత్రం రాకపోవడం చాలా బాధాకరం. ఈ ఎస్సీ కాన్స్టిట్యూన్సీలో ముఖ్యంగా నిరుపేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, వెనుకబడిన ఓసీలు అన్ని కుటుంబాలు దాదాపు 500 కుటుంబాలు నివసిస్తుంటే, ఇలాంటి చిన్న పిల్లలు డెంగ్యూ జ్వరం వచ్చి ఈ పిల్లలకి ఏదైనా జరగడం జరిగితే ఈ రెస్పాన్సిబిలిటీ ఈ కూటమి ప్రభుత్వం అయితే ఉంది. తర్వాత స్థానికంగా ఉన్నటువంటి అధికారులే దీనికి కారణమవుతారని.